శరణ్య గుడిలో ఒక చోట కూర్చొని ప్రసాదం తింటూ ఉంటుంది. ఇకప్పుడే గుడికి వచ్చిన ఆనంద పూజారి గారితో, పూజారి గారు, నా కొడుకు కోడలి పేర్ల మీద అభిషేకం చేయించండి, దర్శన్ శరణ్య అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలు విని ఆనంద వైపు చూస్తూ ఉంటుంది శరణ్య. ఆనంద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అక్కడ ఆనందం చూసి శరణ్య ఎంతగానో ఆనందపడిపోతూ, నాకు జరిగిన దాని గురించి అత్తయ్య గారికి చెప్పాలి, లేదంటే నా సమస్య ఎప్పటికీ తీరదు అని చెప్పి ఆనంద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క అనన్య సమీరకు ఫోన్ చేసి, ఆ ఆనంద భైరవిని నేను చావు దెబ్బ కొట్టలేక పిచ్చెక్కిపోతున్నాను, అందుకే నేను చెప్పినట్లు చెయ్యి అని సమీరకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సమీర అనన్య చెప్పిన ప్లాన్ ప్రకారం శరణ్యని కిడ్నాప్ చేయడానికి రౌడీలను గుడికి పంపిస్తుంది. శరణ్య నడుచుకుంటూ వెళ్తూ అత్తయ్య గారు అని చెప్పి కార్ దగ్గరికి వెళ్ళిన ఆనందని పిలుస్తుంది. ఇక ఇంతలో కొంతమంది రౌడీలు వెనుక నుండి వచ్చి శరణ్య నోరు మూసి తనని అక్కడి నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆనందకు శరణ్య మాట వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో రౌడీల నుండి శరణ్యని ఆనంద కాపాడుతుందా? అనన్య సమీర ఇద్దరు కలిసి చేసిన కుట్ర తెలుసుకుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.